నేనెందుకు వెళ్తాను అక్కడికి? నేనెందుకు అతనితో మాట్లాడతాను? నేనెందుకు అడుగుతాను వాళ్ళని అని ఇలాంటి వాక్యాల్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తాము? చాలా ఈజీ. నేను ఎందుకు వెళ్తాను అక్కడికి? Why would I go there? నేను ఎందుకు అతనితో మాట్లాడతాను? Why would I talk to him? నేనెందుకు వాళ్ళని అడుగుతాను? Why would I ask them అని అంటాము. నేను ఎందుకు అడుగుతాను, నేను ఎందుకు వెళ్తాను అని కాకుండా నేను ఎందుకు అడగాలి, నేను ఎందుకు వెళ్ళాలి, నేను ఎందుకు మాట్లాడాలి అని చెప్పాలనుకోండి, అప్పుడు ఎలా చెప్తాము? నేను ఎందుకు అక్కడికి వెళ్ళాలి? Why should I go there? నేను ఎందుకు అతనితో మాట్లాడాలి? ఎందుకు మాట్లాడతాను కాదు, నేను ఎందుకు అతనితో మాట్లాడాలి? Why should I talk to him? నేను ఎందుకు వాళ్ళని అడగాలి, ఎందుకు అడగాలి? Why should I ask them అని ఇలా చెప్తాము. ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే తప్పకుండా Good Lifestyle Good English ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లాంగ్ వీడియోస్ని ఫాలో అవ్వండి.